అలాగే రండి sir, please. Next. Okay sir, okay. Next Harikishan గారు ఈరోజు మాకు ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి చేశారు. వారిని కూడా మేము వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఏడీ గారిని కూడా మేము వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. బసవరాజు గారిని, అలాగే శేషయ్య గారిని కూడా మేము వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
శ్రీ వెంకట సుబ్బన్న గారు, ఏడీ గారు, శ్రీ పత్తి ఓబులయ్య గారు, కళా విద్వాంసు, శ్రీ జి హరికిషన్ గారు, కవి రచయిత, తర్వాత శేషయ్య గారు, సాహితీ స్రవంతి గారు, తర్వాత బసవరాజు గారు, వీళ్ళందరినీ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అలాగే ఈ కళాక్షేత్రం సభ్యులు కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
సార్, జ్యోతి ప్రజ్వలనంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం.
వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Please welcome sir.
చిత్రపటానికి పూల ఆవిష్కరణ ముఖ్య అతిథులచే చేయాలని కోరుకుంటున్నాం. అలాగే కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చి చిత్రపటానికి పూల ఆవిష్కరించి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం.
ముఖ్యమైన కార్యక్రమం
ఆ?
దాసరి టి రంగముని అంటారు మేము ఇప్పుడు.
విన్నావా ఏమన్నా అంటే?
ఇక్కడ దాదాపు 83, 84 నుంచి ఆయనకు అప్పటికి ఇంకా పెళ్లి కాలేదు, బిఏ అయిపోయి ఇక్కడికి వచ్చినాడు.
సరే సరే. నేను వస్తావేమని ఫోన్ చేయట్లే.
ఈ కళాక్షేత్రం కట్టక ముందు లలిత కళా సమితి పేరు మీద ఉండేది థియేటరు.
ఆ?
ఇక్కడ హార్మోనిస్ట్గా ఆయన చేరి తర్వాత కొంతకాలం పనిచేసిన తర్వాత ఆర్టీసీలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా, ఎందుకంటే వాళ్ళ వంశపారంపర్యంగా కూడా సంగీతం అనేది వాళ్ళకు ఒక ప్రధానమైనటువంటి వృత్తిగా వస్తున్నటువంటి దాన్ని ఆర్టీసీలోకి వెళ్ళిన తర్వాత కూడా ఆయన కంటిన్యూ చేశాడు.
నువ్వు ఇక్కడికి ప్రోగ్రామ్ కాడికి వస్తామో, నేను కొంచెం పని ఉంది, పోతా అని ఫోన్ చేసిన. ఆ?
ఎందరో శిష్యులను తయారు చేశాడు. మేము కూడా ఆయన దగ్గర నేర్చుకొని మరి నాటక రంగంలో ప్రవేశించడానికి మూలకారకుడు మా మిత్రుడు కీర్తిశేషులు రంగముని గారు.
ఇక్కడికి ప్రోగ్రామ్ కాడికి వస్తావని ఫోన్ చేసినాలే. రానలేదు, నేను పోతా, కొంచెం పని ఉంది. పీజీ కళాక్షేత్రం, పీజీ కళాక్షేత్రం.
అదృష్టం ఏంటంటే ఆయన కుమారులు నలుగురు నాలుగు రంగాల్లో, సాధారణంగా ఓ తండ్రికి ఒకరో ఇద్దరో ఒక రంగంలో రాణిస్తారు, కానీ నలుగురు నాలుగు రంగాల్లో రాణిస్తున్నారు.
నీ బైక్ వేసుకురా, నేను వేసుకొస్తా.
ఒకసారి తెలుగు యూనివర్సిటీలో అంటే రవీంద్ర భారతిలో నంది నాటకం కూడా జరుగుతున్నాయి. ఈయన హార్మోనిస్టు, నేను ఆ డైరెక్టర్ నాటకానికి. ఇద్దరం పోతూ పోతూ మాట్లాడుకుంటుంటే అక్కడ ఈ ఫైన్ ఆర్ట్స్ సంబంధించి శిక్షణ ఉంది. అప్పుడే అబ్బాయి వెంకటరమణ ఇంటర్మీడియట్ అయిపోయిండు. ఏం చేయాలని ఆలోచించేటప్పుడు కూడా మరి నీ వారసత్వం రావాలంటే ఈ BFA bachelor of fine arts చేర్పించమని చెప్పడం, వెంటనే అక్కడ చేరటం, మరి మూడేళ్ళు అది పూర్తి చేసిన తర్వాత అక్కడ సెటిల్ అయిపోవడం, రెండవ ఆయన మూడవ ఆయన వివిధ నాలుగో అబ్బాయి డాక్టర్గా ఉన్నాడు. సినిమా ఉన్నాయా ఇప్పటికి కూడా? సినిమా కళాకారుడు, సినిమా కళాకారుడు వచ్చిండు ఆయన రాలేదా? సరే, ఆ విధంగా ఆ కుటుంబం మరి ఒకరు ఏసీటీఓగా, ఒకరు సచివాలయ ఉద్యోగిగా, మరి వెంకటరమణ ఇప్పుడు సంగీతం నేర్చుకుంటూ తన వారసత్వాన్ని కొనసాగించడానికి కృషి చేస్తున్నటువంటి సందర్భంగా ఎక్కడున్నా రంగముని గారి ఆత్మ శాంతించాలని కోరుకుంటూ మనందరం కూడా ఒకసారి గట్టిగా ఆయన హృదయానికి, ఆయన మనసుకు ఆత్మశాంతికి చప్పట్లు కొడదాం. ఈ కార్యక్రమం ఆయన వర్ధంతి సందర్భంగా ఉదయం ఏర్పాటు చేయాలనుకున్నాం, లేదు సాయంత్రం ఏర్పాటు చేస్తే అందరూ ప్రశాంతంగా కాసేపు కూర్చొని చూస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి వారు మరి ఇంట్లోనే సంగీత కళాశాల, నృత్య కళాశాల కూడా ఏర్పాటు చేసినారు. ముఖ్యంగా మరి పెద్దబ్బాయికి, రెండో ఆయనకు, మూడో ఆయనకు, నాలుగో ఆయన అసలు సినిమాల కోసమే తిరుగుతూ ఉన్నాడు. మరి అందరూ అదేవిధంగా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ పెద్దలు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసులు గారు మాట్లాడాల్సి కోరుతున్నాను.
సభకు నమస్సులు. దాసరి రంగముని గారు నా మిత్రుడు. నాది నాగల్దిన్నే, ఆయనది కనకవీడు గ్రామం. ఇద్దరం ఎంతో సాన్నిహిత్యంతో ఉన్నాము. నాకు కళ అభిమాన్నే కానీ కళాకారుణ్ణి కాదు. ఏదో చిన్న నకుల పాత్ర వేశాను, అది కోయిలకుంట్ల తాలూకా ఆకుమల్ల గ్రామంలో ఉన్నప్పుడు. కాబట్టి అప్పటి నుంచి కొంచెం కళలంటే బాగా ఇష్టము. ఈయన కళాకారుడు, డైరెక్టరు, సినిమా మామూలుగా నాటక డైరెక్టరు, మరి పౌరాణిక నాటకాల్లో కూడా చాలా పేరు పొందిన వ్యక్తి, హార్మోనిస్టు, చక్కగా పాటలు నేర్పిస్తూ ఉండి నువ్వు కూడా ఈ ఫీల్డ్లో రా అంటే నన్ను ఇన్వైట్ చేశాడు. బాల్యమిత్రులం కాబట్టి ఎంతో ఇష్టంతో నేను ఈ రంగానికి వచ్చాను. నాతో జిల్లా కళాకారుల సంఘం అని ఒక సంఘాన్ని ఏర్పాటు చేయించాడు. నేను చైర్మన్ని, అయిపో జనరల్ సెక్రటరీ. 12/12/2012లో ఓపెన్ చేసాం. అన్నీ 12లతోనే స్టార్ట్. మరి ఒక 4 ఏళ్ళు బాగా నడిపాము. ఆ యొక్క పరమపదించడంతో నేను దాన్ని నడపలేకపోయినా, ఎందుకంటే నాకు పాటలు పాడడానికి రాదు, నేను ఎవరిని ఇన్స్పైర్ చేయలేను. మరి అంతటి మహా వ్యక్తి ఆర్టీసీలో ఉద్యోగం చేస్తూ తన బాధ్యతలు నిర్వహిస్తూ కొన్ని వందల మంది కళాకారులను మరి నాటక రంగానికి పరిచయం చేసేసి మరి నంది అవార్డు గ్రహీత కూడా అయినాడు.
ఇప్పటికీ నా మిత్రుల్లో చాలామందికి ఆయన అంటే ఇన్స్పిరేషను. నరసింహం అయితేనేమి, మీ మిత్రుడు నరసింహ, వాళ్ళందరూ కూడా చాలా అభిమానిస్తారు వన్ టౌన్లో ఉన్నప్పుడు కూడా. కాబట్టి అట్లాంటి వ్యక్తి ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని స్వర తరంగాలు మరి అనే కార్యక్రమాన్ని దాస రంగముని గారి జ్ఞాపకార్థం ఏర్పాటు చేయడము ఇప్పటికీ సుమారుగా 8వ సంవత్సరం అనుకుంటా. 8 ఏళ్ళు పూర్తయింది, ఇప్పుడు 8వ సంవత్సరం. మరి ఈ విధంగా కంటిన్యూస్గా కుమారులు నలుగురు, నాకు నలుగురితో కూడా పరిచయం ఉంది. వాళ్ళ చదువుల విషయంలో కానీ వాళ్ళ యొక్క పురోగతి విషయంలో కానీ నాతో చాలా చర్చించేవాడు. మరి వాళ్ళనందరినీ ఈ రంగానికి పంపించాలని చెప్పాను. ఆస్ట్రేలియాకి పంపించాలని కూడా చెప్పాడు ఒక అబ్బాయిని. పోయి వచ్చినాడు అయ్యప్ప. మరి నేను కూడా సహకరించాను కొంతవరకు. అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కూడా ఈ కళారంగానికి కూడా కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ, మరి ఇట్లాంటి మరుగున పడ్డ కళాకారులను చాలామంది మరుగున పడుతున్నారు, వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు నిరంతరము సమాజంలో గుర్తింపు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ఇక్కడ టీజీవీ కళాక్షేత్ర సభ్యులకు, మరి వారి కుటుంబ సభ్యులకు, రంగముని కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున. మరి ఇంకోటి విషయం ఏంటంటే, అబ్బాయి వెంకటరమణ ఇన్స్టిట్యూట్లో పిల్లలకు నృత్యం నేర్పిస్తుంటాడు. ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలామంది నృత్యకారులు, కళాకారులు, బాల నృత్య కళాకారులు, వాళ్ళందరికీ ఇంత చక్కగా ట్రైనింగ్ ఇచ్చేసి ఈ యొక్క సమావేశానికి పిలుచుకొచ్చేసి మరి వాళ్ళ నిష్ణాతులుగా తయారు చేస్తుంటే ఎంతో ఆనందం వేస్తుంటుంది. మరి ఈ కార్యక్రమానికి నన్ను 8 సంవత్సరాలుగా పిలుస్తున్నాడు. నాకు ఇప్పుడు చేతగాక నేను ఇంట్లో పడుకోనింటే ఇప్పుడు ఫోన్ చేసినాడు, నువ్వు అర్జెంటుగా రావాలి సార్ అని. ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాను. కొంత సమయంలో ఆటో దొరికితే అక్కడి నుంచి వచ్చాను. మరి ఈ కార్యక్రమానికి పిలిచినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అనడా.
DSP సార్ని మాట్లాడాల్సి.